A Aa Anasuya Ramalingam and Anand Vihari. ఏం చక్కటి తెలుగు పేరు, తెలుగు అక్షరాలతో మంచి టైటిల్ పెట్టేశారు కదా. సో దీంతో పాటుగా పాటలు, theatrical Trailer అన్నీ మనల్ని ఇంప్రెస్ చేసేసాయి. మరి ఈ సినిమా గురించి ఇంకా బోల్డ్ అన్ని విషయాలు చెప్పడానికి none other than Anasuya Ramalingam and Anand Vihari, వాళ్ళిద్దరితో పాటు స్ట్రిక్ట్ మమ్మీ రిటర్న్స్ నదియా గారు కూడా రెడీగా ఉన్నారు. సో ముగ్గురితో కూడా మంచి చిట్ చాట్ చేసేద్దాం. Let's start our program today. Hello Anasuya Ramalingam, hi Anand Vihari, Hello Nadiya గారు.
hi అండి.
I think I should say mummy returns again
Correct, actually nice point actually.
కదా.
అత్తారింట్లో మమ్మీనే, ఈ సినిమాలో మమ్మీనే.
ఏంటి మమ్మీ కూతుళ్ళ మధ్య కూర్చున్నారు మీరు? ఎంత వర్సెస్ అయితే
అత్త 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 ఆవిడ మధ్యలో నేను.
సూపర్. అబ్బో, దీనికి చాలా నిర్వచనాలు ఉన్నాయనిపిస్తోంది యాక్చువల్లీ.
చాలా ఉంది. అవును,
Trivikram గారు కూడా అన్నారు కదా, మళ్ళీ కొత్తగా ఆ నేర్చుకున్నట్టు అనిపిస్తుంది సినిమా చేసిన తర్వాత అని. మాకు కూడా అనిపించింది అది విన్న తర్వాత, దీనికి ఇంకా ఏవో అర్థాలు ఉన్నాయి, ఇన్నర్గా ఏమైనా ఉన్నాయేమో అన్న ఫీలింగ్ వచ్చింది. జనరల్గా ఒక లవ్ స్టోరీ హీరో హీరోయిన్ పేర్లు టైటిల్లో ఇంక్లూడ్ చేస్తే లవ్స్ అనో వెడ్స్ అనో ఇలాంటివేవో ఉంటాయి. ఇక్కడ వర్సెస్ ఏంటి?
వర్సెస్ సినిమాలో అదే బ్యూటీ సినిమాలో.